సంచలనం అంటే సంచలనమే సృష్టించాడు అనుకోవచ్చు ఆంధ్రప్రదేశ్లో. రెండు వేల పంతొమ్మిది తర్వాత కరోనా వచ్చి ప్రపంచ దేశాలన్నీ అతలాకుతలమైపోయినాయి. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయం. కొన్ని కొన్ని దేశాల వరకు గో దేశాలైతే ఇప్పటికీ కోలుకోలేని పరిస్థితికి వెళ్ళిపోయాయి. మరణించిన శాతం కానీ మన ఆంధ్రప్రదేశ్లో చాలా అంటే చాలా తక్కువగా అయింది. వేరే ఇతర రాష్ట్రాలు అయితే, ఇతర దేశాలు అయితే లక్షల శాతం చనిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ బెడ్ల కొరత కానీ, హాస్పిటల్ కొరత కానీ అన్నిటికీ సమయపాలనలో పాటించి ఏదైతే వాలంటీర్ వ్యవస్థను ఉపయోగించి ప్రతి ఇంటికి మందులు పంపిణీ చేయడం చాలా అంటే చాలా కరెక్ట్గా చేశారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాల భాగంగా ప్రతి పేద కుటుంబానికి అందే విధంగా, అంటే కుల మత భేదం లేకుండా, పార్టీకి సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి పథకాలు అందియాలనే విధంగా పరిపాలన చేశాడని చెప్పుకోవచ్చు. అదేవిధంగా అభివృద్ధిలో భాగంగా కానీ పోర్టులు కానీ, షిప్పింగ్ యార్డ్స్ కానీ చాలా అంటే చాలా పెను మార్పులే సృష్టించారు. అదేవిధంగా పల్లెటూరు వ్యవస్థ తీసుకుపోతే, పల్లెటూరు కాదు, ప్రతి ఒక్క విలేజ్లు ఏదైతే రైతు భరోసా కేంద్రాలు కానీ, వెల్త్ క్లినిక్ సెంటర్స్ కానీ చాలా అంటే చాలా అసలు మామూలు కాదు, చాలా అంటే చాలా సూపర్గా చేశారనే చెప్పుకోవచ్చు. కానీ ఏదైతే ప్రభుత్వ పథకాలు ఉన్నాయో చూసారా, ఆ పథకాలన్నీ కుల మత భేదం లేకుండా ప్రతి ఒక్కరికి అందించిన వాస్తవం ఇదైతే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఎవరు అవు అవునన్నా కాదన్నా, నిజమా కాదా? ప్రతి ఒక్కరికి అర్హత ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరికి అందింది. అటు పల్లెటూరు కానివ్వండి, ఇటు సిటీల్లో కానివ్వండి, ఎక్కడ చూడనివ్వండి ప్రతి ఒక్కరికి అందుకున్నారు. ఒక్కొక్క ఇప్పుడు మండల స్థాయి విలేజ్లు కానీ, కానీ కొన్ని మండల స్థాయి మున్సిపాలిటీ పరిధిలో ఉన్న విలేజ్లు కానివ్వండి, లేకపోతే మండల స్థాయిలో ఉన్న ఊర్లు, గ్రామాలు, చిన్న చిన్న ఊర్లో కానివ్వండి, పల్లెటూరులో జనాలు కానీ చాలా అంటే చాలా లబ్ధి పొందారు వైఎస్ఆర్ ప్రభుత్వంలో. ఎందుకంటే పొలాలు ఉన్న వాళ్ళలో క్రాప్ లోన్ కింద కానివ్వండి, రైతు భరోసా కింద కానివ్వండి, తర్వాత మహిళ అయితే సున్నా వడ్డీలో కానివ్వండి, తర్వాత ఆసరాలో కానివ్వండి, చాలా అంటే చాలా. తర్వాత మిషన్ కుట్టే విషయంలో, మిషన్ ప్రతి ఇంటికి మిషన్ కుట్టే దాంట్లో కానీ, ఆటో విషయంలో కానీ, తర్వాత మంగళోళ్ళకి కానివ్వండి, చాలా అంటే చాలా అద్భుతంగా ప్రతి ఒక్కరు అందుకున్నారు పథకాలన్నీ. కానీ కొంతమంది అందుకున్నా కానీ మాకేమొచ్చింది, మాకేమొచ్చింది, మాకేమొచ్చింది అని అంటారు చూసారా, వాళ్ళు నిజంగా అనకూడదు. కొన్ని కొన్ని నీచమైన పనులు తిన్న తిన్న తర్వాత తిన్నామని ఒప్పుకోవాలి దాన్ని. ఇప్పుడు అన్నం పెట్టినోడిని పెట్టారా బాబా నాకు ఈరోజు కడుపు నిండిందంటే తప్పేముంది? అలా కాకుండా ఏమిచ్చాడు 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 అని అంటారు చూసారా, వాళ్ళు చాలా అనకూడదు. వాళ్ళ వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. నిన్న ఒక అతను నాతోటి, నేను వేరే వాళ్ళతో మాట్లాడుకుంటాను, వచ్చాడు. వచ్చి ఇంకా అనకూడదులే, కొన్ని కొన్ని కులాలకు కానీ తీస్తారు. కులాలు కానీ తీసి మీ రెడ్డే కదా, మీ రెడ్డే కదా, మీ ఓడే కదా. అసలు నాకు అదే అర్థం కాలేదు. ప్రతి ఇక్కడ రెడ్డికి సంబంధం లేదు, ఈ కమ్మకు సంబంధం లేదు, కాపుకు సంబంధం లేదు, ప్రతి ఒక్కరికి అందించారు పథకాలు. మళ్ళీ ఏమంటాడు, ఈ తాపోతే నీకు ఏముండదు ఏముండదు నీకు మొత్తం అమ్ముకొని పోవాల్సి వచ్చింది అని అన్న. అదేందిరా బాబు, ఎందుకు జగన్మోహన్ రెడ్డికి వస్తే ఎందుకు అమ్ముకొని పోతా, నువ్వేం పథకాలు అందుకోలేదా, నువ్వేం తినలేదా అని అన్న. ఏం తిన్నాను, నా డబ్బులు నాకే ఇచ్చాడు అని అన్న. సరే నీ ఆధార్ కార్డు తీసుకురా, నీకు ఏమేం పథకాలు వచ్చాయని. లేదు లేదు నాకు నేను ఈయన నాకేం రాలేదా. సరే అని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏ ఇంటికి ఎంతెంత లబ్ధి పొందారు, ఎంతెంత లబ్ధి పొందారు అనే విధంగా ఒక బుక్కు విడుదల చేశారు. కొన్నిసార్లు వాలంటీర్స్ చేతి కానీ ప్రతి ఇంటికి మీరు ఏమేమి లబ్ధి పొందారు, గడప గడప ప్రోగ్రాం వచ్చినప్పుడు ఎవరెవరు ఎంత లబ్ధి పొందారా, ఏమేమి రాలేదా మీకు, ఏ ఎందుకు రాలేదా అనే దానికి లోకల్ నాయకులను కానీ గడప గడప ప్రోగ్రాం చేయించారు. ఆ బుక్కుని తీసుకొచ్చారు. తీసుకొస్తే అతను మా ఏదైతే వైసీపీ ప్రభుత్వంలో ఏడున్నర లక్ష లబ్ధి పొందారు. చూడండి మరి, ఏడున్నర లక్షలు లబ్ధి పొంది కానీ నేనేం తిన్నాను నేనేం తిన్నాను నాకేం వచ్చింది అని మాట్లాడే మాటలకి మనం ఏం సమాధానం చెబుతాం చెప్పు. ఏడున్నర లక్ష అంటే ఏంది మామూలు విషయమా? అలా ఒక్క కుటుంబానికి ఏడున్నర లక్ష వచ్చిందంటే మరి ఇంకెన్ని కుటుంబాలు ఉన్నాయి, ఎన్ని లక్షలు తిన్నారు జనాలు, మీరు అర్థం చేసుకోండి. ఒక్క పథకం కాదు కదా, అమ్మ ఒడి పథకంలో డబ్బులు తీసుకుంటారు మీ ఇంట్లో ఉన్న వాళ్ళకి, గ్రూపు, తర్వాత ఆసరా, మళ్ళీ కాలనీ పెట్టుకుంటారు, ఒక ఇంట్లోనే పెట్టుకుంది ఎన్ని. మళ్ళీ మిషన్ కుట్టేదానికి వాళ్ళ ఆవిడకి మిషన్ కుట్టేదానికి పెట్టుకుండే, మళ్ళీ వాళ్ళ వాళ్ళ అమ్మకి పింఛన్ పెట్టుకుండే. చూడండి, ఇన్ని పథకాలు అందుకొని సంవత్సరంలో ఏడున్నర లక్ష డబ్బులు అందుకొని తిన్నా కానీ నేనేం తిన్నాను నేనేం తిన్నానంటే మరి ఏం చెప్తారు? న్యాయానికి రోజులు ఏడున్నాయి అన్నీ. ఇంకేదనంటే మా మా డబ్బులే మా డబ్బులు ఏంది మీ డబ్బులు, ఏం రేట్లు పెరిగినాయి గత ప్రభుత్వంతో పోల్చుకుంటే ఈ ప్రభుత్వం తలుచుకుంటే ఎంత తేడా ఉందో మీరే ఆలోచించుకోండి. చేసిన దాన్ని పెట్టిన దాన్ని మీరు పెట్టారు ఇలా తిన్నారని విశ్వాసం లేకపోతే ఇంకెందుకు చెప్పండి. మరి నాకైతే ఆ వ్యక్తి నిజంగా చాలా ఆ వ్యక్తి అంటే కరుడు కట్టిన వాళ్ళు అనుకుంటా, నాకు తెలుసు అతను కరుడు కట్టిన వ్యక్తి కాబట్టి అలా మాట్లాడా. అందరైతే అలా అనర్లే, కొంతమంది చెప్తున్నా మూర్ఖత్వంగా. సరే నీకు ఒకటే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు, మీకు ఏ ప్రభుత్వం అయితే మీకు లబ్ధి చేకూర్చారో, ఏ ప్రభుత్వం అయితే మీకు మేలు చేసిందో ఆ ప్రభుత్వానికే మీరు ఓటేయండి అని ఎంత చక్కగా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. నిజంగా నాకు ఇట్లాంటి విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారు అంటే చాలా అంటే చాలా నాకు నిజంగా చాలా సూపర్ అని చెప్తారు. అసలు క్లారిటీ నిజాయితీ అంటే నిజమబ్బా.
మీరే ఆలోచించుకోండి. మనకి కావాల్సింది ఏంది? మనకి ఎవరైతే మేలు చేస్తారో, మనకి ఎవరైతే మంచి చేస్తారో వాళ్ళు మనం మనం మంచి కోరుకోవాలి. అవునా కదా? మీకు మంచి జరిగితే మాకు ఓటేయండి, ఇంకంతే బాగా, ఇంకేం లేదు. దానికంటే క్లారిటీ కావాల్సిన విషయం, అంతకంటే క్లారిటీగా ఉండే నాయకుడు ఎవరైనా ఉన్నారా? రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకొని మరొకసారి ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిలో భాగంగా మనమందరం తోడ్పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.